పోషక విలువల్లో మొదటి స్థానంలో ఉండే కూరగాయ మొక్క బ్రకోలీ. క్యాబేజీ, కాలీఫ్లవర్ కుటుంబానికి చెందిన ఈ కూరగాయ ఇక్కడిది కాదు, ఇటలీ దేశానికి చెందింది. ఇందులో ఉండే ఔషధ గుణాలు, పోషక విలువల దృష్ట్యా ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో ఆదరణ పెరుగుతోంది. పాత పద్ధతులను అనుసరిస్తూ నష్టపోయిన రైతులు మార్కెట్లో ఉన్న గిరాకీని గుర్తించి ఈ కొత్త పంట సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో బ్రకోలీ పంటను ఏ సీజన్లో సాగు చేసుకోవాలి, ఎలాంటి రకాలు ఎన్నుకోవాలి, నాటే విధానాలు, నీటి యాజమాన్య పద్ధతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
క్యాబేజీ, కాలీఫ్లవర్ జాతికి చెందిన పంట బ్రకోలీ. ఇతర దేశాల్లో ఈ పంటను ఏడాది పొడవునా సాగు చేసినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చలికాలం మాత్రమే బ్రకోలీ సాగు చేయాలి. బ్రకోలీలో ఉన్న ఔషధ గుణాల వల్ల ఈ మధ్యకాలంలో మార్కెట్లో దీని గిరాకీ పెరిగింది. దీంతో రైతులు సైతం బ్రకోలీ సాగు వైపు ఆసక్తి చూపుతున్నారు. బ్రకోలీ చూడటానికి ఆకుపచ్చ రంగులో ఉండే పువ్వు. దీనిలో ఎన్నో పోషక విలువలున్నాయి. Calcium, folate, beta carotene, antioxidants, క్యాన్సర్ని నిరోధించే గుణం ఉండటం వల్ల అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో దీనికి మంచి డిమాండ్ ఉంది. దీన్ని సలాడ్, సూప్గానే కాకుండా కూరగాను వండుకోవచ్చు. బ్రకోలీలో ఊదా, తెలుపు, లేత ముదురు ఆకుపచ్చ పువ్వు గల రకాలు అందుబాటులో ఉన్నాయి. Pusa K T S one, Palam Samruddhi, Palam Vichitra, Palam Kanchan, Punjab broccoli, Italian green రకాలు ఉన్నాయి. వీటిలో పూసా కేటీఎస్ వన్ తెలుగు రాష్ట్రాల్లో సాగు చేసుకునేందుకు అనుకూలంగా ఉంటుంది. ఇసుకతో కూడిన బంక నేలలు బ్రకోలీ సాగు చేసేందుకు అనుకూలం. పీహెచ్ లెవెల్ ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు గల నేలలు అనుకూలం. బ్రకోలీ పన్నెండు నుంచి పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా మించితే పువ్వు సరిగా ఏర్పడదు. పెరిగే దశలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటే పువ్వులు, కాండాల మధ్య ఎక్కువగా ఖాళీలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల నాణ్యత తగ్గిపోతుంది. ఎకరాకు నూట ఇరవై నుంచి నూట అరవై గ్రాముల విత్తనం అవసరం. విత్తనానికి ముందు విత్తన శుద్ధి తప్పనిసరి. బాగా ఆరబెట్టిన తర్వాతే విత్తనాలను నారుమడిలో విత్తుకోవాలి. నారును ప్రోట్రేలలో పెంచితే నాణ్యమైన నారు వచ్చే అవకాశం ఉంటుంది. బ్రకోలీ సాగు చేసుకోవాలనుకునేవారు విత్తనాన్ని నారుమడిలో ఆగస్టు నుంచి సెప్టెంబర్ మాసాల్లో విత్తుకుని ఆ తర్వాత ప్రధాన పొలంలో నాటుకోవాలి.
పొలాన్ని మూడు నుంచి నాలుగు సార్లు బాగా దున్నుకోవాలి. దుక్కిలో పది టన్నుల వరకు పశువుల ఎరువును వేసుకోవాలి. పచ్చిరొట్ట పైర్లను పెంచుకుని బాగా ఎదిగిన తర్వాత పొలంలో కలియదున్నటం వల్ల నేలలో పోషక లోపాలు తొలగి సారం పెరుగుతుంది. ఇలా నేలను బాగా చదును చేసిన తర్వాత కాలువలు, బోదెలను ఏర్పాటు చేసుకోవాలి. ముప్పై నుంచి నలభై రోజుల వయస్సు గల నారును పొలంలో నీరు పెట్టి నాటుకోవాలి. నాటే దూరం రకాన్ని బట్టి మారుతుంటుంది. స్వల్పకాలిక రకాలు అరవై ఇంటూ ముప్పై లేదా నలభై ఐదు ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. మధ్యకాలిక రకాలు అరవై ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్లు, దీర్ఘకాలిక రకాలు అరవై ఇంటూ అరవై సెంటీమీటర్ల ఎడంతో బోదెల పక్కన నాటుకోవాలి. బ్రకోలీ సాగులో పువ్వు పెరిగే దశే కీలకం. నేల స్వభావాన్ని బట్టి నీరు అందిస్తుండాలి. నల్లరేగడి నేలల్లో పది రోజులకు ఒకసారి నీరు అందించాలి. అదే తేలిక నేలల్లో ఆరు రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. పువ్వు కోతకు వచ్చే ముందు నీటిని ఆపేయాలి. స్వల్పకాలిక రకాలు నాటిన నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో కోతకు వస్తాయి. అదే మధ్యకాలిక రకాలు అరవై నుంచి వంద రోజులకు, దీర్ఘకాలిక రకాలను నాటిన వంద రోజులకు కోత కోసుకోవచ్చు. పూతకు వచ్చిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో పువ్వు కోతకు సిద్ధమవుతుంది. పువ్వు మొత్తం ముదురు ఆకుపచ్చ రంగుకు వచ్చిన తర్వాతనే కోత చేపట్టాలి. ఎకరాకు సుమారు ఆరు టన్నుల వరకు దిగుబడి వచ్చే వీలుంది. మార్కెట్లో కిలో బ్రకోలీ ధర రెండు వందలు పలుకుతుంది. ధర చాలా ఆశాజనకంగా ఉన్నా మార్కెటింగ్కు అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లో మాత్రమే దీనిని సాగు చేయాలి. అప్పుడే రైతుకు లాభం దక్కుతుంది.